హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం saggubiyyam హల్వాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ వేసవి కాలంలో ఇలా saggubiyyam halwa చేసుకొని తింటే టేస్టే కాదండి, శరీరానికి కూడా చాలా చలువ చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు saggubiyyam వేసుకోండి. దీనిలో వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోండి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత ఇందులోనే ఒకటి బావు కప్పు వరకు వాటర్ పోసుకోండి. ఒకటికి ఒకటి బావు వరకు వాటర్ పోసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి నాలుగు గంటల పాటు నానాలండి. చూస్తున్నారు కదా, నాలుగు గంటల తర్వాత మీకు చూపిస్తున్నానండి. saggubiyyam మనం తీసుకొని ప్రెస్ చేస్తే ఇలా మెత్తగా స్మాష్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానిన saggubiyyamని వాటర్తో సహా ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. దీనిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. సాధ్యమైనంత వరకు ఎక్కడా కూడా పలుకులు రాకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఈ హల్వాలో జీడిపప్పు పలుకులు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. దీనిని మరీ గోల్డెన్ బ్రౌన్లో కలర్లో కాకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ముప్పావు కప్పు వరకు వాటర్ పోసుకోండి. ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ఒకటి బావు వరకు బెల్లం పడుతుంది. ఈ బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలండి మనం వేసుకున్న వాటర్లో. చూస్తున్నారు కదా, బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా మరుగు వస్తుంది కదండి. అప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న saggubiyyam పేస్ట్ని వేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని saggubiyyam పేస్ట్ వేసుకోండి.
స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ saggubiyyam paste మొత్తం కూడా బెల్లం వాటర్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. ఎక్కడా కూడా ఉండలు అనేవి రాకూడదనమాట. ఆ విధంగా మీరు కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మనకి ఉండలు కొడుతుందండి. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి saggubiyyam transparent కలర్లోకి అయిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదే విధంగా కలుపుతూ ఉండాలండి. ఈ హల్వా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇది కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. మనం వేసుకున్న బెల్లం కలర్లోకి ఇది వస్తుందన్నమాట. ఈ విధంగా ఈ స్టేజ్లో నేను కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. దీనివల్ల ఫ్లేవరు కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇది కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లోనే మీరు యాలకుల పొడి కనుక ఇష్టపడితే వేసుకోండి. నేనైతే ఏమి యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఈ నెయ్యి మొత్తం కూడా ఈ హల్వాకి బాగా పట్టేలాగా కలుపుకోండి. నెయ్యి వేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని బాగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా మీరు కలుపుతూనే ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రొసీజర్ మొత్తం కూడా చేసుకోండి. అప్పుడే మనకి హల్వా బాగా వస్తుందన్నమాట. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని ఈ జీడిపప్పు మొత్తం హల్వాకి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా జీడిపప్పు వేయడం వల్ల ఈ హల్వాలో చూస్తున్నారు కదా, అక్కడక్కడ వైట్ వైట్గా కనిపిస్తూ చాలా బాగుంటుంది చూడటానికి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక అర నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే saggubiyyam halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.